కన్యా రాశి వారికి కొద్దిగా చిన్న చిన్నపాటి చికాకులు మొదలైనప్పటికీ కూడా, అలాగనే కాస్త ఆరోగ్యం విషయంలో చిన్న చిన్నపాటి అంటే ఉదర సంబంధమైనటువంటి, తర్వాత వెన్నుకు సంబంధించినటువంటి చిన్న చిన్న చికాకులు కనపడినప్పటికీ ఉత్తరార్ధానికి వచ్చేసరికి, మాసం ఉత్తరార్ధానికి వచ్చేసరికి అన్నీ సమస్యపై చక్కటి ఆరోగ్యంతో ఉంటారు. కొంత ఆరోగ్యం విషయంలోనే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఔషధ సేవనం కనబడుతోంది. ఇక మిగిలినటువంటి ఈ కళారంగాల వాళ్ళకి, విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది. అట్లానే కాంట్రాక్ట్ రంగంలో ఉండేటువంటి వారికి అనూహ్యంగా చాలా విశేషమైనటువంటి కొత్త కొత్త కాంట్రాక్టులు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అంతేకాకుండా గవర్నమెంట్ ఉద్యోగులకి అనుకూలమైనటువంటి సమయం కనబడుతోంది. అధికారుల నుంచి మన్ననలు, వారి యొక్క అండదండలు కూడా వీళ్ళకి కలుగుతాయి. ఇంతకాలం నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి రెండు మూడు సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కారానికి వస్తాయి. వాళ్ళంతటా వాళ్లే వచ్చి మీ దగ్గర సమస్య పరిష్కారానికి చర్చలు చేసేటువంటి అవకాశం కనబడుతోంది. లోహపు వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, ఆయిల్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటి సమయము. అయితే దయచేసి మటుకు ఈ మాసములో మీరు ఎక్కడ కొత్త కొత్త గ్యారంటీలకు కానీ హామీలకు కానీ సంతకాలు పెట్టకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడం అనేది చాలా చెప్పదగినటువంటి సూచన. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి దుర్గాదేవి ఆలయంలో పదహారు ప్రదక్షిణలు చేసుకోవడం, అమ్మవారికి దుర్గాదేవి ఆలయంలో దీపం పెట్టి పదహారు ప్రదక్షిణలు చేసుకోవడం వలన ఈ విధమైనటువంటి శత్రుబాధలు లేకుండా, మానసిక చికాకులు లేకుండా ఆనందంగా ఉండేందుకు దోహదపడుతుంది. అవకాశం ఉంటే ఇంట్లో ఈ మాసంలో ఒక పర్యాయం చండీహోమం చేయించుకోవడం కానీ, లేదా ఎక్కడైనా చండీహోమం జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి భాగస్వామ్యం తీసుకోవడం కానీ తప్పనిసరిగా చేయండి. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని మా ప్రార్థన.